అందరికీ నమస్కారం అండి. భగవద్గీత ఆవిర్భవించిన మార్గశిర శుక్ల ఏకాదశిని గీతా జయంతిగా జరుపుకుంటాము. గీతా జయంతి అంటే భగవద్గీతను పూజించడం కాదు, పఠించడం అని అంటారు. మనిషిగా ఎలా జీవించాలో నేర్చుకోవడం శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించింది ఇదే. అర్జునుడి ద్వారా సర్వ జగత్తుకు ఉపదేశించిన బ్రహ్మ విద్యా శాస్త్రమే భగవద్గీత. ఈ పవిత్ర గ్రంథం ఉద్భవించిన రోజైన మార్గశిర శుద్ధ ఏకాదశిని గీతా జయంతిగా ఎంతో ఘనంగా జరుపుకుంటాము. సాధారణంగా భగవద్గీత ఎక్కడైనా వినిపించగానే అక్కడ ఎవరు చనిపోయి ఉంటారు, అందుకే భగవద్గీత పెట్టారేమో అని చర్చ జరుగుతూ ఉంటుంది. అంటే శవం దగ్గర వినే గ్రంథంగా భగవద్గీతను మార్చేశారు కొందరు. భగవద్గీత ఎవరైనా వింటే చాలు ఎందుకంత వైరాగ్యం అంటారు. అంటే జీవితంపై విరక్తి వస్తే భగవద్గీత చదువుతారా అనే విషయానికి వస్తే, వాస్తవానికి భగవద్గీత అంటే వైరాగ్యమో అపశకునమో కాదు, ఆచరించవలసిన కార్యాన్ని గుర్తు చేస్తూ కర్తవ్య నిర్వహణ సూచించే అద్భుతమైన జీవన పాఠం. భగవద్గీత అంటే జీవిత చరమాకంలో సమయం గడపడం కోసం చదివే గ్రంథం కాదని, ఎన్నో ఉద్రేకాల మధ్య కొట్టుకుపోతున్న యువతకు దిక్సూచిలా వివిధ రకాల వికారాల నుంచి ఎలా బయటపడాలో సూచించే మార్గదర్శి. పుట్టుక నుంచి మరణం వరకు జీవితంలో ప్రతి మలుపులోనూ ఉపయోగపడుతుంది భగవద్గీత. భగవద్గీతలో సమాధానం లేని ప్రశ్న అంటూ ఉండదు. కురుక్షేత్ర సంగ్రామంలో తన సోదరులను, బంధువులను, గురువులను, స్నేహితులను చూసి హృదయం ద్రవించి కేవలం రాజ్యం కోసం వారిని వధించాలా అని బాధపడి అస్త్రాలు వదిలివేసిన అర్జునుడికి శ్రీకృష్ణుడు చేసిన జ్ఞానబోధ భగవద్గీత. మహాభారతంలో భీష్మ పర్వంలో ఉన్న ఇరవై ఐదవ అధ్యాయం నుంచి నలభై రెండవ అధ్యాయం వరకు మొత్తం భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు. ఒక్కొక్క అధ్యాయాన్ని ఒక్కొక్క యోగం అంటారు. మహాభారతంలో భగవద్గీత ఒక భాగమైనప్పటికీ దీనికి ఎంతో పవిత్రమైన ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఎన్నో పురాణ ఇతిహాసాలు చదవాల్సిన అవసరం లేకుండా కేవలం భగవద్గీత చదివితే చాలు, జీవితానికి అర్థం పరమార్థం అర్థమవుతుంది.
కురుక్షేత్ర సంగ్రామానికి ముందు శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం ఎందుకు చేశాడో రెండో అధ్యయనంలో స్పష్టంగా ఉంటుంది. ఛిద్రమైన ఈ హృదయ దౌర్బల్యాన్ని వీడమని శ్రీకృష్ణుడు అర్జునుడికి హెచ్చరించాడు. ఆ హృదయమే అన్ని ఆలోచనలకు, రాగద్వేషాలకు కేంద్రం. భావోద్వేగాలు, ఆశాపాశాలు, మాయమోహాలు అడుగు ముందుకు పడకుండా ఆపేస్తాయి. అందుకే హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టమని చెప్పిన తర్వాతే భగవద్గీత బోధ ప్రారంభించాడు కృష్ణ పరమాత్ముడు. గీతలో కృష్ణుడు అస్త్రశస్త్రాల విషయాల గురించి, వాటిని ఎలా సంధించాలో చెప్పలేదు. యుద్ధ వ్యూహాలు అసలే నేర్పించలేదు. శత్రువులను సంహరించే మెలకువలు నేర్పలేదు. ఈ విషయాలన్నిటిలోనూ మేటి అయిన అర్జునుడికి కమ్మేసిన మాయను తొలగించే కురుక్షేత్ర సంగ్రామంలోకి దిగేలా బోధించాడు. అర్జున, యుద్ధంలో మరణిస్తే వీరస్వర్గం, విజయం సాధిస్తే రాజ్యలక్ష్మి వరిస్తుంది. ఏం జరిగినా ప్రయోజనమే. కృత నిశ్చయంతో యుద్ధానికి సన్నద్ధమవు అని బోధించాడు శ్రీకృష్ణుడు. చెప్పడం వరకే శ్రీకృష్ణుడు పని. అది శ్రద్ధగా విని ఆచరించి కర్తవ్యాన్ని నిర్వర్తించి విజయలక్ష్మికి స్వాగతం పలికాడు అర్జునుడు. అందుకే ఈరోజు భగవద్గీతను పూజించడం కాదు, పఠించి అనుసరించాలని చెబుతారు. కనుక ఎంతో పవిత్రత, ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ గీతా జయంతి రోజున ఆ భగవద్గీతని పఠించి శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. జై శ్రీకృష్ణ. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.